avanthi srinivas తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చూస్తున్నారబ్బా. మీకేమనిపిస్తుంది? కరెక్ట్ డెసిషన్ లేదా రాంగ్ డెసిషన్ అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో నేను వైసీపీకి అత్యంత సన్నిహితుల వద్దకు పంపిస్తా. వైసీపీలోని పెద్దలు ఏం చూస్తున్నారంటే వైసీపీని సపోర్ట్ చేసే వాళ్ళు కానీ, వైసీపీని తిట్టేవాళ్ళు కానీ, లేదా న్యూట్రల్ ప్రజలు ఉంటారు కదా, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు, మనం కానీ అసలు వైసీపీకి సంబంధించి జరుగుతున్నటువంటి అంశాల్లో ప్రజలు ఏమనుకుంటారో వాళ్ళు తెలుసుకోవాలనుకుంటారు. వాళ్ళు ఖచ్చితంగా వీడియో పంపిస్తారు. అత్యంత సన్నిహితులు విజయసాయి రెడ్డి తాలూకా వాళ్ళందరికీ వీడియో పంపించబోతున్నాను నేను. కాబట్టి మీరు చాలా స్ట్రాంగ్ గా మీ అభిప్రాయం చెప్పండి. ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోవడం అనేది వైసీపీకి మంచి లేదా వైసీపీకి చెడ్డు అని క్లియర్ కట్ గా రాసేసండి. avanthi srinivas తీసుకున్న నిర్ణయం avanthi srinivas వద్ద కూడా పంపిస్తాయి వీడియో. కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్ట్ లేదా రాంగ్ అని కూడా మీరు క్లియర్ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. ఆ తర్వాత ఆ పార్టీ 11 సీట్లకి పరిమితమైంది. ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా పార్టీ గుడ్ బై చెప్తున్నారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు పార్టీకి రాజీనామా చేశారు. అలాగే ముగ్గురు రాజ్యసభ సభ్యులు, నలుగురు ఎమ్మెల్సీలు పార్టీకి పదవులకు రాజీనామా చేశారు. ఇక జిల్లాల్లోని జడ్పీ చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీల నేతలు కూటమి పార్టీలో చేరుతున్నారు. అధినేత జగన్ జిల్లాల వారీ సమీక్షలు జరిపి చేర్పులు చేస్తున్నా సరే వలసలు మాత్రం ఆగట్లేదు. తాజాగా మరో మాజీ మంత్రి పార్టీని వీడారు. వైసీపీ మాజీ మంత్రి avanthi srinivas రాజీనామా చేశారు. ఈ మేరకు అధిష్టానానికి రాజీనామా చేసినట్లు లేఖను పంపించారు. వ్యక్తిగత కారణాలతో వైసీపీని వీడుతున్నట్లు లేఖలో రాశారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పుకుంటున్నానని లేఖలో పేర్కొన్నారు. తనకి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ రాజీనామాను ఆమోదించాలని కోరారు. కూటమి ప్రభుత్వానికి కేవలం కనీసం ఏడాది సమయం ఇవ్వాలని, ముందే ధర్నాల పేరుతో హడావుడి సరికాదన్నారు. 2009లో చిరంజీవి ఆశీస్సులతో రాజకీయాలకు వచ్చానని, చిరంజీవి నాగబాబు ఆశీస్సులతో భీమిలి ఎమ్మెల్యేగా గెలిచానని అన్నారు. తాడేపల్లిలో అందరినీ అడగకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారని అన్నారు. వ్యక్తిగత కారణాలతోనే రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్టు చెప్పారు. avanthi srinivas కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉంటున్నారు. బయట ఎక్కడా కనిపించట్లేదు. ఈ క్రమంలోనే ఆయన అనుచరులతో చర్చించి పార్టీ గుడ్ బై చెప్పారు. అధినేత వైఎస్ జగన్ యొక్క వ్యవహార శైలి, పార్టీ తీరు నచ్చక అవంతి రాజీనామా సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత మాజీ మంత్రి avanthi srinivas ఎక్కడా పెద్దగా కనిపించలేదు. అవంతి టీడీపీలో చేరతారా, జనసేన పార్టీకి జై కొడతారన్నది చూడాలి. అయితే అవంతి జనసేన పార్టీ వైపు మొగ్గు చూపిస్తున్నట్టు తెలుస్తోంది. ఆయన మాత్రం రాజకీయాలకు దూరంగా ఉంటారని చెప్తున్నారు. avanthi srinivas రీసెంట్ గా మీడియాతో కూడా మాట్లాడారు. avanthi srinivas 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరి భీమిలి నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత చిరంజీవి తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేశాక కాంగ్రెస్ లో కొనసాగారు. రాష్ట్ర విభజన తర్వాత మారిన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గుడ్ బై చెప్పి 2014 ఎన్నికల ముందు టీడీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో అనకాపల్లి నుంచి పోటీ చేసి ఎంపీగా గెలిచి ఆయన పార్లమెంట్కి వెళ్లారు. 2019 ఎన్నికలకు ముందు అనూహ్యంగా టీడీపీకి రాజీనామా చేసిన avanthi srinivas వైసీపీలో చేరి భీమిలి నుంచి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి సబ్బం హరి మీద గెలిచారు. ఆ తర్వాత జగన్ కేబినెట్ లో 2.5 ఏళ్ల పాటు మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత 2024 ఎన్నికల్లో వైసీపీ తరఫున భీమిలి నుంచి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు చేతిలో ఓడిపోయారు. ఇప్పుడు ఆ పార్టీకి ఆయన రాజీనామా చేశారు. అవంతి తీసుకుంది కరెక్ట్ నిర్ణయమే లేదా తప్పుడు నిర్ణయం అని క్లియర్ కట్ గా రాయండి అబ్బా. ఈ వీడియో నేను కంపల్సరీ అవంతి వద్దకు పంపిస్తే, అవంతి సన్నిహితులు నాకు బాగా తెలుసు, వాళ్ళకి ఈ వీడియోని పంపించబోతున్నా. కంపల్సరీ మీరు కామెంట్ చేయండి.